హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే ఈజీగా నెయ్యిని ఇంట్లోనే ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. అలాగే పాలమీగడ ఎక్కువగా రావాలంటే ఏం చేయాలి, వెన్నని తక్కువ టైంలో ఈజీగా ఎలా తీయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే 20 డేస్కి ఒకసారి నెయ్యినైతే చేస్తానండి. మనం వెన్నని రేపు చేస్తాము అనగా ముందు రోజు నైటు పాలమీగడ బయట తీసేసి దానిపైన కొంచెం పెరుగు అనేది వేసి ఓవర్ నైట్ బయట వదిలేయాలండి. తర్వాత రోజు మిక్సీ జార్ తీసుకొని అందులో పాలమీగడ అనేది వేసుకోవాలండి. అందులో కొంచెం వాటర్ వేసుకొని కొద్దిసేపు మిక్సీ ఆన్ చేస్తే వెన్న అనేది మొత్తం ఇలా కంప్లీట్గా పైకి తేలిపోతుందండి. దాన్ని మనం వాటర్ ఉండే గిన్నెలో వేసుకోవాలండి. ఆ వెన్నని వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి. వాటర్తో వాష్ చేసిన వెన్నని మనం నెయ్యి ఎందులో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ నెయ్యి గిన్నెలో వేసుకోవాలండి. ఇలా మిగతా పాలమీగడను కూడా మిక్సీ జార్లో వేసి వెన్నని తీసుకోవాలండి. మనకి పాలమీగడ ఎక్కువగా రావాలంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనం పాలు వేడి చేశాక కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టాక పాలమీగడ అనేది తీస్తే ఎక్కువగా వస్తుందండి. కొంతమంది ఏంటంటే బయట ఉండగానే పాలమీగడ తీస్తారు, అప్పుడైతే చాలా తక్కువ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టాక పాలమీగడ తీస్తే చాలా ఎక్కువగా వస్తుంది. వెన్నను మొత్తం తీసేసాక గిన్నెలు మాత్రం చాలా జిడ్డు జిడ్డుగా ఉంటాయండి. అవి తోమాలంటేనే చిరాకు ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం చేతిలో సర్ఫ్ వేసుకొని ఇలా ఒక్కసారి అంటే చాలండి, మొత్తం క్లీన్ అయిపోతుంది. తర్వాత మనం గిన్నెలు తోమిన సోప్తో తోమేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. చూడండి, మొత్తం జిడ్డు అనేది వదిలేసింది. ఇగోనండి, నేను వెన్న తీసింది ఇదే. కానీ ఇంకా కొంచెం ఎక్కువే వస్తుందండి. కాకపోతే నేను ఆ రోజు మళ్ళీ చేయకుండా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత రోజు తీసి చేశానండి. అందుకే వెన్న కొంచెం తక్కువ వచ్చింది. ఈ వెన్నని ఇప్పుడు నెయ్యి చేసుకుందామండి. ఆ వెన్నని తీసుకువెళ్ళి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. సిమ్లో పెట్టి చేసుకోవాలండి, లేకుంటే అది మొత్తం బయటకు వచ్చేస్తుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. స్టార్టింగ్లో మనం వెన్నని కలపకపోయినా పర్లే, కానీ ఈ స్టేజ్కి వచ్చేసరికి వెంట వెంటనే కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగు పట్టేసి మాడిపోతూ ఉంటుంది.
నెయ్యి మంచి స్మెల్ రావాలి అంటే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 3 యాలకులు వేసి దంచుకోవాలండి. అందులోనే కొన్ని మెంతులు కూడా వేసి బాగా దంచుకోవాలి. ఆ దంచుకున్న వాటిని మరుగుతున్న నెయ్యిలో వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలండి. బర్రెపాలు కాబట్టి నెయ్యి కొంచెం వైట్ కలర్లో వస్తుందండి. అందుకే మనకి ఎల్లో కలర్లో రావాలంటే లైట్గా పసుపు అయితే వేసుకోవాలండి. ఎక్కువ ఏం కాదు, చిటికెడు పసుపు వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎల్లో కలర్ అనేది వస్తుంది. పసుపు కూడా వేసేసి స్టవ్ కట్టేస్తే సరిపోతుందండి. నెయ్యి రెడీ అయిపోయినట్లే. నెయ్యి కంప్లీట్గా చల్లారాక తడి లేని ఒక జార్లో కానీ డబ్బాలో కానీ వేసుకోవాలండి. టీ జార్తో వడపెట్టుకోవాలి. మరి రోజు మొత్తం ఉంచేయకూడదండి వడపెట్టకుండా, ఎందుకంటే అడుగునుంది కదా, ఈ నెయ్యి అనేది పోసు పోసుగా అవుతుంది. అలాంటప్పుడు అడుగుండేది మొత్తం అంటేస్తుంది వాటికి. ఇలా నెయ్యి మొత్తం చల్లారి పెట్టుకున్నాక వడపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లోనే ఉంటుందండి, రేపటికి అలా పోసు పోసుగా అవుతుంది. లాస్ట్ నెయ్యి ఉంచేంత వరకు అయితే ఆ జార్లో వడపెట్టుకోనండి, ఎందుకంటే ఈ డస్ట్ కొంచెమైనా పడుతుంది అందులో. అందుకని ఎక్స్ట్రా ఇందులో వేసుకుంటాను. మనం డైలీ అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటాం కదా స్వీట్స్కి, బిర్యానీకి, అలాంటప్పుడు యూజ్ చేస్తానండి. ఇలా వేసుకోవడం వల్ల ఈ డస్ట్ అనేది ఆ జార్లో పడకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.